Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని జ్ఞానము. దేవుని జ్ఞానం అనే మాటని ఆధారం చేసుకొని బైబిల్ గ్రంథంలో దేవుని జ్ఞానం అనే మాట చాలా విపులీకరంగా రాయబడి ఉంది. అందులో కొంత భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. దేవుడు ఆయా భక్తుల జీవితాల్లో తమ జ్ఞానాన్ని భక్తులకి ఇచ్చి వాళ్ళని ఎంతో ఉన్నత స్థితిలో ఉంచినట్లుగా బైబిల్ గ్రంథంలో భక్తుల జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మరొక దేవుని జ్ఞానం అనే అంశంలో మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. మరియు నేను దాను గోత్రములోని అహీసామాకు కుమారుడైన అహోలీయాబును అతన్ని తోడు చేసి తిని, నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయునట్లు జ్ఞాన హృదయులందరి హృదయములలో జ్ఞానమును ఉంచి ఉన్నాను జ్ఞానమును ఉంచి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాలమందు దేవుని జ్ఞానము అనే మాటని మనం ఆధారం చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాము. ఇక్కడ మనం చదువుకున్న నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో కూడా దేవుని ఇచ్చిన జ్ఞానమునే మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. ముప్పై ఒకటో అధ్యాయం మొదటి నుంచి చదివినట్లయితే, మరియు యెహోవా మోషేతో ఇట్లా అనెను. ఇది మోషేకి యెహోవా దేవుడికి జరుగుతున్న సంభాషణలో భాగంగా, మరియు యెహోవా మోషేతో ఇట్లా అనెను, చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనుముడును ఊరు కుమారుడైన బెసలేలు అను పేరు గల వానిని పిలిచి తిని. దేవుడు మోషేతో ఇట్లా చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? యూదా గోత్రములో హూరు మనవుడు ఊరు కుమారుడైన బెసలేలు అను పేరు గల వాడిని నేను పిలిచాను. అతను ఏం చేస్తాడు అంటే, ఏం చేస్తాడు అనే మాటని మూడు ఐదు వచనాల్లో మనం చదువుకుంటూ ఆరో వచనంలోకి వచ్చేసరికి ఆ పనులన్నీ చేయటానికి నేను అతనికి జ్ఞానం ఇచ్చి ఉన్నాను. ఇది నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం. జ్ఞానము దయచేయవాడు దేవుడే. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే దేవుణ్ణి అడిగితే దేవుడు వాళ్ళకి జ్ఞానం దయచేసేవాడు. ఈ లోకంలో మనము ఉన్నప్పుడు రకరకాల జ్ఞానాలు అవసరమవుతూ ఉంటాయి. చదువుకుంటున్నప్పుడు మనకి మంచి జ్ఞానం రావాలని, ఉద్యోగం చేస్తున్నప్పుడు ఉద్యోగంలో చక్కగా ఉద్యోగానికి సంబంధించిన జ్ఞానం రావాలని, పనులు చేస్తున్నప్పుడు పనులకు సంబంధించిన జ్ఞానం రావాలని, ఇంట్లో పనులు చేస్తున్నప్పుడు ఇంటికి సంబంధించిన జ్ఞానము, దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు దేవుని పరిచర్యలో దేవుని జ్ఞానము, సంఘ పరిచర్యలో దేవుని జ్ఞానము, వాక్యం చెప్పే విషయంలో దేవుని జ్ఞానము, సంఘాన్ని నడిపించే విషయంలో దేవుని జ్ఞానము, సువార్త ప్రకటించే విషయంలో దేవుని జ్ఞానము, విశ్వాసులను కాపాడే విషయంలో, కాచే విషయంలో, వాళ్ళని వాక్యంలో పెంచి వాక్యానుసారమైన జీవితాన్ని నడిపించే విషయంలో దేవుని జ్ఞానము. రకరకాల జ్ఞానాల్ని మనం చూస్తున్నాం. మనం కూడా ఒకప్పుడు అజ్ఞానులమే. అయితే దేవుడు తన జ్ఞానము ద్వారా, తన వెలుగు ద్వారా, తన వాక్యము ద్వారా మనతో మాట్లాడాడు. మనలందరినీ జ్ఞానవంతులుగా చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో మనందరి కోసం చనిపోయి తిరిగి లేచుట ద్వారా మన అజ్ఞాన స్థితిలో చేసిన పాపక్రియలన్నిటికీ పరిహారంగా ఆయన సిలువ మరణం పొంది మనల్ని పరిశుద్ధులుగా చేర్చాడు. ఇప్పుడు మనం జ్ఞానవంతులమయ్యాం ప్రియులారా. ఇక్కడ చదువుకున్న నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయంలో చూస్తే ఇక్కడ కూడా దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాను అని ఆరో వచనంలో చెప్తూ ఉన్నాడు. ముప్పై ఒకటో వచనం ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే దేవుడు మోషేతో మాట్లాడుతూ, చూడుము, నేను యూదా గోత్రములో హూరు మనవడును ఊరు కుమారుడైన బెసలేలు అని పేరుగల వారిని పిలిచి తిని పిలిచి ఆయన నీ కోసం నేనేమైతే చెప్పానో ఆ పనులన్నీ చేయటానికి అతను చేస్తాడు, అతనికి చేయటానికి నేను ఆ జ్ఞానాన్ని ఇచ్చాను అని మోషేతో చెప్తున్నాడు. ఇంతకీ అతను ఏం పనులు చేస్తాడు అంటే మూడో వచనంలోకి వచ్చేసరికి విచిత్రమైన పనులు కల్పించుటకును ఆయనకి జ్ఞానాన్ని నేను ఇచ్చాను. బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకు, పొదుగుటకై రత్నములను సానబెట్టుకుటకును, కర్రను కోసి చెక్కుటకును, సమస్త విధములైన పనులు చేయుటకును, జ్ఞాన విద్య వివేకములను సమస్తమైన పనులను నేర్పువానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణిగా చేసి ఉన్నాను. మరియు నేను దాను గోత్రములోని అహీసాముకు కుమారుడైన అహీయోలోబును అతనికి తోడుగా చేసి తిని. వీళ్ళిద్దరినీ తోడుగా చేసి తిని. చాలా శ్రేష్టమైన మాట. నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయనట్లు జ్ఞాన హృదయులందరి హృదయములలో జ్ఞానమును ఉంచి ఉన్నాను. జ్ఞానమును ఉంచిన వాడు ఆయనే, జ్ఞానమును ఇచ్చేవాడు దేవుడే, జ్ఞానమును పోషించేవాడు దేవుడే, జ్ఞానమును అభివృద్ధి పరిచేవాడు దేవుడే, జ్ఞానముతో మనల్ని నడిపించేవాడు ఆయనే. ఒకవేళ మనము స్వతహాగా జ్ఞానం సంపాదించుకున్నాము అంటే అది మన అవివేకం ప్రియులారా. ఇక్కడ మనం చదువుకున్న మాట, దేవుడు జ్ఞానమును ఉంచి ఉన్నాడు. ఎవరికి జ్ఞానమును ఉంచి ఉన్నాడు? ఇక్కడ ఇద్దరు జీవితాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వాళ్ళకి దేవుడు జ్ఞానాన్ని దయచేశాడు. ఎలాంటి జ్ఞానం దయచేశాడంటే విచిత్రమైన పనులు కల్పించటానికి వాళ్ళకి జ్ఞానం దయచేశాడు. అంత మాత్రమే కాదు, బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయటానికి, వాళ్ళు బంగారం మీదైనా పని చేయగలిగిన జ్ఞానము, వెండితో గల పని చేయగలిగిన జ్ఞానము, ఇత్తడి వస్తువులు తయారు చేసే విషయంలో కూడా పని చేయగల జ్ఞానమును, పొదుగుటకు రత్నములను పొదుగుటానికి చేయబడిన జ్ఞానం విషయంలోను, రత్నములను సానబెట్టడానికి వెలిసిన జ్ఞానంలోను, కర్రను కోసే విషయంలో జ్ఞానం విషయంలోను, చెక్కుటకు విషయంలోను జ్ఞానం విషయంలోను, సమస్త విధమైన పనుల విషయంలో జ్ఞానంలోను నేను వాళ్ళకి ఉంచి ఉన్నాను. ఓ మోషే, నువ్వు భయపడవద్దు. ప్రత్యక్ష గుడారపు సాక్ష్యపు మందసమును దా ఏడవ వచనంలో మనం చదివితే, ప్రత్యక్ష గుడారమును, సాక్ష్యపు మందసమును, దాని మీదున్న కరుణాపీఠమును, ఆ గుడారపు ఉపకరణములన్నిటినీ, బల్లను దాని ఉపకరణములను, నిర్మలమైన దీప వృక్షమును దాని ఉపకరణములన్నిటినీ, ధూపవేదికను, దహన బలిపీఠమును దాని ఉపకరణములన్నిటిను, గంగాళమును దాని పీటను, యాజక సేవ చేయునట్లు సేవా వస్త్రములను, యాజకుడైన అహరోను యొక్క ప్రతిష్ఠిత వస్త్రములను, అతని కుమారుల వస్త్రములను, అభిషేక తైలమును, పరిశుద్ధ స్థలము కొరకు పరిమళ ధూప ద్రవ్యములను నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారముగా వారు సమస్తమును చేయవలెను. ఎంత క్లారిటీగా తేట తెల్లంగా దేవుడు యెహోవా దేవుడు మోషేకు సెలవిస్తూ ఉన్నాడు. నేను వాళ్ళకి జ్ఞానం ఇచ్చానయ్యా. పరి ప్రత్యక్ష గుడారపు విషయములో, ప్రత్యక్ష గుడారపులో ఉన్న సామాన్ల విషయములో, సాక్ష్యపు మందసపు విషయములో, కరుణాపీఠం విషయములో, గుడారపు ఉపకరణములన్నిటిలోను, బల్ల విషయములోను, దానికి సంబంధించిన ఉపకరణం విషయములోను, యాజక సేవ చేసే విషయంలోను, ప్రతిష్ఠిత వస్త్రములోను, వాళ్ళ కుమారుల వస్త్రములోను, ధూపద్రవ్యములు చేసే విషయములోను, వాటికి సంబంధించిన ఏమేమి వస్తువులు తయారు చేయాలో తయారు చేయాల్సిన జ్ఞానాన్ని వాళ్ళకి నేను చేశాను. నువ్వు చేయాల్సింది ఏంటంటే దాని ప్రకారం నువ్వు చేయించుకో. ఎంత తేట తెల్లంగా ఈ మాటను మనము చదువుకోవచ్చు ప్రియులారా. ఎన్ని పనులు వాళ్ళు చేస్తున్నారు, విచిత్రమైన పనులు కల్పించాలి. బంగారంతో చేసేయి, వెండితో చేసేయి, ఇత్తడితో చేసేయి, పొదిగే పనుల్లోను, రత్నములు సానబెట్టే విషయంలోను, కర్రలు కోసే విషయంలోను, చెక్కే విషయంలోను, సమస్త పనులు చేసే విషయంలోను మన మన అంశము వాళ్ళన్నీ సమస్త విధములైన పనులు చేయుటకును జ్ఞాన విద్య వివేకములను మూడు ఇచ్చాడు దేవుడు అక్కడ. ఎవరికి? నెంబర్ వన్ జ్ఞానం ఇచ్చాడు, నెంబర్ టూ విద్య ఇచ్చాడు, నెంబర్ త్రీ వివేకం ఇచ్చాడు. ఇచ్చినవాడు దేవుడే, ఇచ్చినవాడు దేవుడే. జ్ఞానం ఇచ్చాడు, విద్య ఇచ్చాడు, వివేకం ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? యూదా గోత్రంలోని హూరు మనవడును హూరు కుమారుడైన బెసలేలు అనే అతనికి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు, విద్య ఇచ్చాడు, వివేకం ఇచ్చాడు. ఇతను ఏం చేస్తాడు అంటే విచిత్రమైన పనులు కల్పించే చేస్తాడు, బంగారముతోనూ పనులు చేస్తాడు, వెండితో పనులు చేస్తాడు, ఇత్తడితో పనులు చేస్తాడు, పొదిగే పనులు చేస్తాడు, రత్నములు సానబెట్టే పనులు చేస్తాడు, కర్రను కోసే పనులు చేస్తాడు, సమస్త విధములైన పనులు చేస్తాడు. ఎందుకు చేస్తాడు అంటే ఇతనికి జ్ఞానం ఇచ్చాను, విద్య ఇచ్చాను, వివేకం ఇచ్చాను. అంత మాత్రమే కాదు కానీ సమస్తమైన పనులను నేర్పువానికి కలుగునట్లు, వా సమస్తమైన పనులు నేర్పును కలిగినట్లుగా దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను. ఆత్మపూర్ణులుగా ఆయన్ని చేశాడు. ఆత్మపూర్ణులుగా చేసేది దేవుడే, జ్ఞానం ఇచ్చేది దేవుడే, విద్య ఇచ్చేది దేవుడే, వివేకం ఇచ్చేది దేవుడే, మనల్ని నడిపించేవాడు దేవుడే. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమైనవి అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అతన్ని దేవుని ఆత్మపూర్ణునిగా చేశాడు. నేను మళ్ళీ ఇంకొక అతన్ని పిలుస్తున్నాడు. దాను గోత్రములోని అహీసామాకు కుమారుడైన అహీలోమోబును అతన్ని తోడు చేసి తిని, నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయనట్లు. నేనైతే నీకేమైతే ఆజ్ఞాపించానో, గత ముందు అధ్యాయాలన్నీ మనం చదివితే ఇప్పుడు అవన్నీ మనం చదువుకోవటానికి మనకు సమయం కాదు, కానీ ఆయనకి ఏమేమైతే ఆజ్ఞాపించాడో మనం దానికన్నా ముందు మోషేకి దేవుడు ఆజ్ఞాపించినవన్నీ మనం ముందు అధ్యాయంలో మనం చదువుకోవచ్చు. నేను నీకు ఆజ్ఞాపించినవన్నీ చేయనట్లు జ్ఞాన హృదయులందరి హృదయములో జ్ఞానమును ఉంచి ఉన్నాను. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రత్యక్ష గుడారము, సాక్ష్య మందసము, దాని మీద ఉన్న కరుణాపీఠము, ఆ గుడారపు ఉపకరణాలు, బల్ల దాని ఉపకరణములు, నిర్మలమైన దీపవృక్షము దాని ఉపకరణములు, ధూపవేదిక, దహన బలిపీట దాని ఉపకరణములు, గంగాళము దాని పీట, యాజక సేవ, సేవా వస్త్రములు, యాజకుడైన అహరోను యొక్క ప్రతిష్ఠిత వస్త్రములు, అతని కుమారుల వస్త్రములు, అభిషేక తైలము, పరిశుద్ధ స్థలము కొరకు పరిమళ ధూప ద్రవ్యములను నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారంగా వాళ్ళతో చేయాలి. ఎందుకంటే వాళ్ళకి ఎలా చేయాలో జ్ఞానాన్ని నేను ఇచ్చాను కాబట్టి ఆ విధంగా చేయించమని దేవుడు మోషేతో సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మన అంశము దేవుడు జ్ఞానం ఇచ్చేవాడు, జ్ఞానముతో నడిపించేవాడు. ప్రియులారా, ఇదే మాట అక్కడే నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయంలో కూడా మనం ఈ మాటను చదువుకోవచ్చు. ముప్పై ఐదవ అధ్యాయం, నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, ముప్పై ముప్పై మూడు కలిపి ఉన్నాయి, ఆ కలిపి మనం చదువుదాం. మరియు మోషే ఇశ్రాయేలుతో ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనవడైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులు కల్పించుటకును, బంగారముతోను వెండితోను ఇత్తడితోను పని చేయుటకును, రత్నములను సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును, విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వాణ్ణి నింపి ఉన్నాము. ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లుగా దేవుని ఆత్మతో నింపారు. కాబట్టి ఇక్కడ ప్రత్యక్ష గుడారమాతానికి సంబంధించిన అన్ని చేయటానికి దేవుడు వాళ్ళకి జ్ఞానం ఇచ్చాడు. నేటి ఉదయకాలం అందు మనం దేవుని పరిచర్యలో ఏ విధంగా ముందుకెళ్లాలో దేవుడు మనకి జ్ఞానం ఇచ్చాడు. దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. జ్ఞానం ఇచ్చేవారు మీరు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు మీ అందు గుప్తమై ఉన్నాయి. మీ జ్ఞానంతో మమ్మల్ని నడిపించి, మీ జ్ఞానాన్ని మాకిచ్చి మమ్మల్ని అనుదినము మమ్మల్ని నడిపిస్తున్నందుకు, జ్ఞానవంతుడైన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.